Hi friends, welcome to my channel. And మీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. సో ఈరోజు మ్యాటర్ విషయంకి ఏంటి అంటే, ముందుగా అయితే మీకు ఒక ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు ఈ జనరేషన్ అంటే ఇప్పుడు కరోనా టైం అనేది చాలా ఇంకా ఎక్కువ అవుతుంది, కరోనా చాలా పెరుగుతుంది. సో చాలామందికి ఏంటంటే ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ సరిపోవని మళ్ళీ కరోనా గురించి కొత్తగా దీనివల్ల సఫర్ అయిపోయి చాలా టెన్షన్ పడి కూడా కొంతమంది చేస్తున్నారు. సో అట్లా భయం పడకుండా ఏంటి, షుగరు బీపీ ఉన్న వాళ్ళకు కూడా తగ్గుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన మీద మనకు నమ్మకం ఉండాలి, భయపడొద్దు. మనకేమో అయిపోతుంది ఏదో కరోనా అంట అని భయపడొద్దు. సో మనకేంటి వ్యాక్సిన్ వచ్చేసింది, మనకి ఎలా భయపడొద్దు. అంతా ఫ్యామిలీ మెంబర్స్తో ఉంటే కరోనా గురించి అనేది మనకు టెన్షన్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర భయం అనేది తీసేయండి. కరోనా వచ్చినప్పుడు కూడా లైక్ సపోజ్ ఇప్పుడు మీ ఇంట్లో ఎవరికైనా కరోనా వస్తే అందరితో క కలిసిమెలిసి మింగిల్ అవ్వండి. దూరం దూరంగా ఉంటూ వాళ్ళకి ఏదో వచ్చింది మాకు వచ్చేస్తుంది అని భయపడి వాళ్ళని దూరం ఉంచకూడదు. ఉంచ దూరం ఉంచడం వల్ల కూడా వాళ్ళకు టెన్షన్ ఎక్కువైపోయి నాకు ఏదో ఉంది నాకు ఏదో అవుతుంది అని చెప్పి వాళ్ళు కూడా భయపడి హార్ట్కి ప్రాబ్లం అయిపోతుంది. వాళ్ళకున్న ధైర్యం కూడా సరిపోదు. ఆ ధైర్యం ఆ బూస్టింగ్ అనేది మీరే ఇవ్వాలి. సో మనం పేరే పేరెంట్స్కి వచ్చిన పిల్లలు భయపడద్దు, పిల్లలకి వచ్చినా కూడా పేరెంట్స్ అలాగే అందరు కలిసిమెలిసి ఉండాలి. ఏదైతే ఏంటి తగ్గిపోతుంది అన్న డేర్గా మనం ఉండాలి. వాళ్ళకి ఏదో అయిందనేసి దూరం ఉంచి వాళ్ళని భయపెట్టకూడదు. సో ఒక ఫ్రెండ్స్, నాకు తెలిసింది నేను చెప్పాలనుకున్నాను. అండ్ ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే కంపల్సరీ మాస్క్ మాస్క్ పెట్టుకోండి. మాస్క్ పెట్టుకొని హ్యాండ్ వాష్ కంపల్సరీ చేయాలి. అండ్ మీరు తినే ఫుడ్ కూడా బయట నుంచి ఒక ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే కరోనా గురించి ఎలాంటి భయం ఉండదు, తగ్గిపోతుంది మనకు. వ్యాక్సిన్ వచ్చేసింది, లాక్డౌన్ కూడా తొలగించడం అనేది న్యూస్లో మనం ఎన్నో చూస్తున్నాం కదా తొలగిస్తామనేసి. దీని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఫేస్ చేస్తూనే ఉన్నాము. సో ఇంకా ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ మంత్స్ అయితే దీని గురించి అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంతకు ముందుకు మనం నార్మల్ డేస్ని ఎలా ఎంజాయ్ చేసాము, ఎలా బతికాము అనేది మళ్ళీ మనం తిరిగి చూడొచ్చు. ఫస్ట్ మనం ఏ దేనికైనా డేర్గా ఉండాలి, భయపడొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోస్లో చూస్తున్నాను నేను, చాలా దారుణంగా కరోనా వచ్చిందని అక్కడ ఊరు బయట వెళ్ళి బతకడం, లేదా వాళ్ళని ముట్టుకొని ఇవ్వకుండా వాళ్ళకి సపరేట్గా ఒక ఇల్లుని తయారు చేయడం కానీ దగ్గరికి రానివ్వకుండా ఇలా జరుగుతున్నాం జరుగుతున్నాయి. సో దానివల్ల కూడా హెల్త్ కండిషన్ అనేది చాలా స్ట్రగుల్ అవుతుంది, చాలా ఇబ్బంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. హార్ట్ ప్రాబ్లం కానీ లేదా బీపీ ఎక్కువ అవడము, కొంతమంది తట్టుకోలేరు దాన్ని, చాలా సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు. సో ఇలాంటి మిస్టేక్స్ ఏవి జరగకూడదని ఒక చిన్న సజెషన్ మీకు ఇద్దాం అనుకున్నాను. అంత కలిసిమెలిసి ఉండాలి అనేసి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మ్యాటర్కి వచ్చేద్దాం. ఏం లేదు ఫ్రెండ్స్, ఏంటి అంటే యూట్యూబ్లో వీడియోస్ నేను అప్లోడ్ చేస్తున్నాను. సో నాకు మంచి మంచి వీడియోస్ తీయాలనేసి మీరు ఒక ఎనర్జీని ఇస్తారేమో అనుకున్నాను. నాకు ఏదైనా ఐడియాస్ ఇస్తే నేను దాని గురించి చెప్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే నాకు ఎక్కువ వ్యూస్ రావట్లేదు, ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు సరిగ్గా. నేను పెట్టిన video at least one week eighty views కూడా అవ్వట్లేదు. సబ్స్క్రైబ్స్ ఉన్నారు బట్ చూడట్లేదు, నాకు సపోర్టింగ్ అనేది లేదు ఫ్రెండ్స్. మీ సపోర్టింగ్ వల్లే నేను ఏదైనా చేయగలుగుతాను, వీడియోస్ అవన్నీ తీస్తాను. మీకు ఇదివరకు వీడియోలో చెప్పాను, ఇది సెకండ్ వీడియో. సో మీరు ఏదైనా సపోర్ట్ చేస్తేనే నేను చేయగలుగుతాను. ఒక మీ సబ్స్క్రైబ్స్ చాలామంది ఉన్నారు బట్ ఉన్నంతనే ఉన్నారు, మరీ ఎక్కువగా పెరగట్లేదు అండ్ వ్యూస్ కూడా రావట్లేదు. ఎవరైనా కామెంట్ సెక్షన్లో నేను ఏదైనా వీడియో తీయాలన్నా మీ సపోర్ట్ వల్లనే ఇలా అవుతుంది, దీని గురించి ఏదైనా సజెషన్ ఇస్తారేమో అనుకున్నా, ఇవ్వలేదు. సరే, నా ఓన్గా నేను నాకు అంటే కొత్త కొత్త ప్లేసెస్ని మీతో నేను షేర్ చేసుకుందామని చెప్పి ప్లాన్ అనుకున్నాను. బట్ వ్యూస్ పెరగ పెరగకపోవడంతో నాకు ఏంటంటే ఎంత కష్టపడ్డా కూడా వ్యూస్ పెరగట్లేవు. చిన్న పాపను తీసుకొని నేను వ్యూస్ వీడియోస్ అవి ఇవి చేస్తున్న వీడియోస్ వ్యూస్ ఎక్కువ పెరగట్లేవు అని కొంచెం బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు అట్లీస్ట్ వన్ డే కాదు వన్ వీక్ అయినా ఎయిటీ వ్యూస్ పెరుగుతుంది ఒక్క వీడియోకు. ఇంకా మీరు చెక్ చేయండి, వ్యూస్ నాకు ఎక్కువ రావట్లేవు వీడియోస్ తీస్తుంటే. సో ఏదైనా కూడా మీ సపోర్ట్ వల్లనే. ఒకవేళ మీ ఫ్రెండ్స్ కానీ నా ఛానల్ తెలియకపోతే వాళ్ళకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేపియండి ఫ్రెండ్స్. ఎవరికైనా నా ఛానల్ గురించి షేర్ చేయండి. షేర్ చేస్తే అట్లీస్ట్ ఇంకా ఇంక్రిమెంట్ అన్న అవుతుంది, వ్యూస్ అన్న పెరుగుతాయి. సో ఇన్ని ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కదా నేను ఛానల్ పెట్టి, ఆ ఛా పెట్టినప్పటి నుంచి కూడా వ్యూస్ ఎక్కువ పెరగలేదు నాకు. టూ ల్యాక్స్ ఎయిటీ త్రీ ఎంతో ఉంది ఫ్రెండ్స్ నాది వ్యూస్. మీరు చెక్ చేసుకోండి, ఆల్రెడీ కనిపిస్తుంది, ఎవరు చూడట్లేదు. మీరు ఎవరితో అన్నా నా వీడియోస్ని అన్నీ నేను మంచి మంచి వీడియోసే తీశాను. అవి ఒకవేళ మీ మీరు ఎవరైతే నా సబ్స్క్రైబ్స్ ఉన్నారో చూస్తారో వాళ్ళు వేరే వాళ్ళకి షేర్ చేస్తే అట్లీస్ట్ అట్లనైనా నా వ్యూస్ పెరుగుతాయని నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియో తీస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ చూసి ఎవరికైనా షేర్ చేయండి, లేదా మీరు కంప్లీట్గా చూడండి. స్కిప్ చేస్తున్నారు, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఎక్కడ హండ్రెడ్ పర్సెంట్ చూడట్లేదు, మీరు సగం సగమే చూస్తున్నారు, అన్నీ స్కిప్ చేసేస్తున్నారు ఎక్కువ. దానివల్ల కూడా నేను వీడియోస్ తీసి కూడా ఏం లాభం లేకుండా పోతుంది అసలు. ఏదైనా మంచి మంచి వీడియోస్ తీద్దామన్నా కూడా ఈ వ్యూస్ రావడంతో కొంచెం డిస్టర్బ్ అవుతున్నాను. సరిగా ఏం వ్యూస్ పెరగట్లేవు కదా, రావట్లేదు, అరే ఇక్కడ ఏదో మిస్టేక్ జరుగుతుంది అని అనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేస్తేనే, మీ మీరు చూడగలిగితేనే నేను వీడియోస్ తీస్తాను. అండ్ మంచి మంచి ఇంకా నాకు తెలిసిన ట్రావెలింగ్ కానీ, నాకు అంటే మా ఊరు వెదర్ కానీ, మా ఫ్యామిలీ కానీ, మా హోమ్ టూర్ కానీ అన్నీ చేద్దామన్న ప్లానింగ్లో ఉన్నాను. బట్ వ్యూస్ పెరగట్లేదు, దానివల్ల కొంచెం డిస్టర్బ్ అయ్యి ఆగిపోతున్నాను, ఎక్కువ అప్లోడ్ చేయట్లేదు.
ఇంకా ఫ్రెండ్స్, నేను ఇదే చెప్దాం అనుకున్నాను. నా వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంకా తీస్తాను. వ్యూస్ పెరిగేటట్టు వేరే వాళ్ళకన్నా షేర్ చేయండి ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళకన్నా అట్లీస్ట్. దానివల్లనన్నా నా ఛానల్ ఇంక్రిమెంట్ అవుతుందేమో. సో ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.